Guntur జిల్లా కేంద్ర గ్రంథాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు జిల్లా టీడీపీ అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్. ప్రభుత్వ కార్యాలయాలలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఫోటోలు లేవని ఆయన దృష్టికి రావడంతో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. జిల్లా గ్రంథాలయాన్ని సందర్శించిన ఆయన ఎక్కడా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఫోటోలు లేకపోవడంతో గ్రంథాలయ అధికారికి వార్నింగ్ ఇచ్చి తక్షణమే ఏర్పాటు చేయాలని చెప్పారు.
ఈరోజు ప్రభుత్వ కార్యాలయాల్లోనూ, ప్రభుత్వ అనుబంధ కార్యాలయాల్లోనూ ముఖ్యమంత్రి గారి ఫోటో లేదని కంప్లైంట్ రావడం జరిగింది. అందుచేత స్థానికంగా గ్రంథాలయ సంస్థలో లేదని కంప్లైంట్స్ చేశారు కొంతమంది, చాలామంది మా దృష్టికి తీసుకొచ్చారు. అందుకని ఆకస్మికంగా చూసాం. ఒక్క కార్యదర్శి గారి ఛాంబర్లో తప్ప ఎక్కడా లేదు. చైర్మన్గా అది కూడా ఇప్పుడే మేము వస్తున్నట్టు పెట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. నేను కలెక్టర్ గారి దృష్టికి ఈ అంశాన్ని తీసుకెళ్ళాను. ఖచ్చితంగా ప్రభుత్వ కార్యాలయాల్లో ముఖ్యమంత్రి గారి ఫోటో ఉండాలి, అది ఉండేలాగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. ఎక్కడైతే లేదో ఆ అధికారికి ఖచ్చితంగా ఛార్జ్ మేము ఇప్పిస్తాం జరుగుద్ది. ఇది ఒకసారి అందరూ కూడా గమనించాలి. కలెక్టర్ గారు కూడా దీని మీద దృష్టి సారించాలి. ఏ ఏ ఆఫీసులు ఉన్నాయి, ఎన్ని ఆఫీసుల్లో లేవు అనేది చూడాలి. ముఖ్యంగా గ్రంథాలయ సంస్థలో ఈ చైర్మన్ గారు కొన్ని అరాచక కార్యక్రమాలు అరెస్ట్ అయ్యి ఉన్నారు. జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారు ఆయన రూమ్లో నిన్న మొన్నటిదాకా ప్రతి రూమ్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు ఉండేవి. అవన్నీ కూడా మేము వస్తున్నామని తొలగించినట్టుగా కనిపిస్తూ ఉంది. చైర్మన్ రూమ్లోను, ముఖ్యమైన హాల్స్లోను ముఖ్యమంత్రి గారి ఫోటోలు పెట్టాలని వారిని సూచించడం జరిగింది. తప్పకుండా చేస్తామన్నారు. ఈ తప్పు సరిదిద్దుకుంటామని చెప్పారు.
Guntur జిల్లా గ్రంథాలయ సంస్థని తాడికొండ శాసనసభ్యులు, guntur జిల్లా telugudesamparty అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ గారితో కలిసి telugudesamparty ఎన్డీఏ కూటమి నాయకత్వం పరిశీలించడం జరిగింది. రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారి ఫోటోలు లేకుండా వ్యక్తిగత స్వార్థంతో కొద్దిమంది జగన్మోహన్ రెడ్డి ఫోటోలు, వ్యక్తిగత ఫోటోలు పెట్టున్నారని స్టూడెంట్స్ కంప్లైంట్ చేసినందువల్ల ఒకసారి పెద్దరికంగా, మంచితనంగా, గౌరవప్రదంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు తెలియజేద్దామనే ఉద్దేశంతో రావడం జరిగింది. మేము వస్తున్నామని తెలిసి చంద్రబాబు గారి ఫోటో ఒకటి ఆఫీసులో పెట్టించారు. అంతవరకైనా కొంత జాగ్రత్త పడ్డారనిపించింది. ఏదేమైనప్పటికీ కూడా ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు ప్రజల సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నారు. ఆయన ఫోటోలను విధిగా ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో పెట్టాల్సినటువంటి నైతిక బాధ్యత అధికారులపైన ఉంది. ముఖ్యంగా guntur జిల్లా గ్రంథాలయ సంస్థ బాగా క్రియాశీలకంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. telugudesamparty అధికారంలో ఉన్నప్పుడు 2014 నుంచి 19 వరకు ఉన్న సమయంలో 2018 ఆగస్టు 3వ తేదీన ఈ జిల్లా గ్రంథాలయానికి ntr గ్రంథాలయం అనే నామకరణం చేయడం జరిగింది. ఆ బోర్డును కూడా ఇంతవరకు ఉపయోగించుకుంటూ ఉన్నారు. కాబట్టి త్వరలో అది కూడా ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ఉందని ఈ జిల్లా కార్యదర్శిగా ఉన్నటువంటి ఆమె గారికి చెప్పడం జరిగింది. అధికారులంతా కూడా మంచి అధికారులు ఉన్నారు ఇక్కడ. నాకు వ్యక్తిగతంగా కూడా గతంలో నాకు అనుభవం ఉంది. వారితో జాగ్రత్తగా పనిచేయించుకునే వ్యవస్థ లేకపోవటానే గ్రంథాలయంలో పెద్ద హాలు, ఏసీ హాల్లో కుక్కలు పడుకొని ఉన్నాయి. పిల్లలు కంప్యూటర్ల ద్వారా శిక్షణ పొందటానికి ఏర్పాటు చేసిన దగ్గర ఒకే ఒక అటెండెంట్ ఉన్నాడు. మరి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారి హాల్లో మరి పట్టపగలు నిద్రపోతాడా లేకపోతే రాత్రిపూట ఇక్కడ నిద్రపోతాడా? మంచాలు ఉన్నాయి. అది అవసరం లేనటువంటి అంశాలు. ప్రజల సంక్షేమం కోసం ప్రజాసేవ చేయడానికి వచ్చినటువంటి నాయకుల్ని గ్రంథాలయ సంస్థ చైర్మన్లుగా నియమిస్తారు. మరి ఇక్కడ ఎందుకు జరిగిందో, మరి ఆ లైబ్రరీలో కూడా మంచాలు ఉన్నాయి, ఆ మంచాలు కూడా తీసేయమని చెప్పాం. అలాగే విద్యార్థులకు ఉపయోగపడే రీతిలో మంచి శిక్షణా కార్యక్రమాలను ఏర్పాటు చేస్తే మేము ఎన్డీఏ ప్రభుత్వం తరఫున గ్రంథాలయ అభివృద్ధికి మేము కూడా సహకరిస్తామని వారికి కూడా చెప్పడం జరిగింది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.